డాక్టర్ గారు, ఈ నీ రీప్లేస్‌మెంట్ సర్జరీ అయిన పేషెంట్స్ చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. సరిగ్గా నడవలేము అని చెప్తూ ఉంటారు. అసలు ఇది నిజమేనా? అండ్ దీనివల్ల ఏమైనా సమస్యలు ఉంటాయా? ఒక్కసారి వివరంగా చెప్తారా డాక్టర్ గారు?
నీ రీప్లేస్‌మెంట్ అనేది చాలా సక్సెస్ఫుల్ సర్జరీ. నీ రీప్లేస్‌మెంట్ చేసిన రెండో రోజే పేషెంట్ నడుస్తారు. అయితే వచ్చిన ప్రతి పేషెంట్కి వాళ్ళ పక్కనున్న ఇంట్లో పేషెంట్స్ అవ్వచ్చు, లేదా ప్రీవియస్ పేషెంట్లు అవ్వచ్చు, ఇలాంటి డౌట్స్ ఉంటాయి. సో ఈ ఎలాంటి పేషెంట్స్ త్వరగా నడవలేకపోవచ్చు అంటే, కొంతమందికి బోన్ ఆల్రెడీ వీక్ ఉండొచ్చు. సో అలాంటి పేషెంట్స్ మాత్రం ఖచ్చితంగా వెంటనే నడవలేకపోవచ్చు. బట్ స్టిల్ ఇప్పుడున్న లేటెస్ట్ రోబోటిక్ అండ్ అదర్ కొత్త టెక్నాలజీ ద్వారా ఎలాంటి పేషెంట్ అయినా సరే, బోన్ వీక్గా ఉన్నా, లిగమెంట్స్ వీక్గా ఉన్నా సరే, నెక్స్ట్ రోజు నడిచే విధంగా సర్జరీ చేయొచ్చు. చాలా రేర్ సిచ్యువేషన్స్, కొంతమందికి ఫ్రాక్చర్స్ వల్ల కానీ లేదా బోన్ ప్రాపర్గా హీల్ అవ్వకపోవడం వల్ల కానీ లేట్ అయ్యే అవకాశం ఉంది. ఇంకొక మేజర్ రీజన్ పేషెంట్ త్వరగా నడవకపోవడానికి లేదా లేట్ అవడానికి రికవరీ కారణం ఏంటంటే మజిల్ వీక్నెస్. సో ఈ పేషెంట్కి నీ జాయింట్ పెయిన్ వలన సరిగ్గా నడవలేడు, ఆ కాలు మీద పూర్తిగా బరువు పెట్టలేడు. సో ఎప్పుడైతే ఆ కాలు ప్రాపర్గా యూస్ చేయలేదో ఆ జాయింట్ చుట్టుపక్కల ఉన్న మజిల్స్ అన్ని వీక్ అవుతాయి. సో డెఫినెట్గా ఆ మజిల్ స్ట్రాంగ్ అవ్వడం కోసం పేషెంట్ సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ చేయాలి. ఈ ఫిజియోథెరపీ అనేది 1 మంత్ ప్రాసెస్ లేదా 3 వీక్స్. సో ఈ ఫిజియోథెరపీ ప్రాపర్గా జరిగితే పేషెంట్ ప్రాపర్గా నడవగలుగుతారు, మజిల్స్ వల్ల స్ట్రెంగ్త్ వల్ల బాగుంటుంది. కొంతమంది ఫిజియోథెరపీ నెగ్లెక్ట్ చేస్తారు, లేదా ఆల్రెడీ వీళ్ళు చూసిన పేషెంట్స్ డిఫరెంట్ ఫిజియోథెరపీ ప్రాపర్గా చేయకపోవచ్చు. సో ఈ ఫిజియోథెరపీ అనేది కూడా సర్జరీ తర్వాత major part for recovery. So మన మజిల్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటే మీకు ఖచ్చితంగా ప్రాపర్గా నడవడానికి అవుతుంది.